అందరికీ నమస్కారం. sripayanam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. శ్రావణ మాసం అంటేనే సకల శుభాలకు సంపదలకు ప్రతీక. ముఖ్యంగా శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే మన ఇంట్లో సిరి సంపదలు సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని మన పెద్దలు చెప్తారు. ఈ పవిత్రమైన రోజున ఆ జగన్మాత లక్ష్మీదేవిని కీర్తిస్తూ ఒక మధురమైన మంగళహారతి పాట మీ అందరి కోసం పాడుతున్నా. ఈ పాట వింటూ అమ్మవారి ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నా. మీ అమూల్యమైన అభిప్రాయాలను కమెంట్ రూపంలో పాస్ చేస్తారు కదా. పాడేసుకుందామా? ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గై కొనవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గై కొనవమ్మ శ్రీ మహాలక్ష్మి, ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గై కొనవమ్మ శ్రీ మహాలక్ష్మి, ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి. ఎప్పుడు హరివురమేనా తల్లి మా ఇంటికి ఒక పరిరావమ్మ, ఎప్పుడు హరివురమేనా తల్లి మా ఇంటికి ఒక పరిరావమ్మ, పసుపు కుంకుమల పూల గాజుల వాయనమిచ్చి కొలిచేమమ్మా, పసుపు కుంకుమల పూల గాజుల వాయనమిచ్చి కొలిచేమమ్మా, వాయనమిచ్చి కొలిచేమమ్మా. రీ సరి సరి మరి సరి రిమ పామ పామ పని పమ ప పని సా ని సా ని సరి స ని స గరి సా ని పద ని ప మరి గరి సారి మ. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గై కొనవమ్మ శ్రీ మహాలక్ష్మి, ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి.
కరుణించి కనకము వర్షించు సద్వినియోగం చేసేమమ్మ. కరుణించి కనకము వర్షించు సద్వినియోగం చేసేమమ్మ. నిత్య సుమంగళిగా దీవించు నిరతము నిను సేవించేమమ్మా. నిత్య సుమంగళిగా దీవించు నిరతము నిను సేవించేమమ్మ. నిరతము నిను సేవించేమమ్మ. రీ సరి సరి మరి సరి రిమ పామ పామ పని పమ ప పని సా ని సా ని సరి స ని స గరి సా ని పద ని ప మరి గరి సారి ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గై కొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గై కొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గై కొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాలక్ష్మి. ఈ పాట నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నానండి. పాట పాడిన వారికి ధన్యవాదాలు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నమస్కారం.